అందరికీ శుభోదయం. Good morning. నాన్న, ఈరోజు మనము డబ్బుల గురించి, కరెన్సీ గురించి తెలుసుకుందామా?
సరే సార్.
అయితే మనము రోజు నిత్య జీవితంలో రకరకాల డబ్బులు వాడుతూ ఉంటాం. మీరు ఇక్కడ ఉన్న వాటిలో ఏమేమి కరెన్సీ మీకు తెలుసు, ఏ ఏ డబ్బులు తెలుసు? నాన్న, ఇదెంత? ఇది ఈ డబ్బులు ఎంత చూడు?
10 రూపాయలు సార్.
10 రూపాయలు. ఇది నాన్న?
50 రూపాయలు.
50 రూపాయలు.
20 రూపాయలు సార్.
20 రూపాయలు. శివాని?
2 రూపాయలు సార్.
2 రూపాయలు నాన్న. Right, super. Nani, ఎంత నాన్న ఇది?
5 రూపాయలు సార్. 5 రూపాయలు సార్.
5 రూపాయలు. ఇది కార్తికేయ, ఇదెంత?
100 రూపాయలు సార్.
100 రూపాయలు. రైట్. మరి ఇది ఎప్పుడైనా చూసారా?
నేను చూస్తున్నా సార్.
ఎంత నాన్న?
రూపాయి. రూపాయి.
రూపాయి. రైట్.
నాకు తెలుసు రూపాయి కాగితం.
మరి ఇది చూసారా?
5.
మరి ఇది ఎప్పుడైనా చూసారా?
నేను చూస్తున్నా సార్.
ఎంత ఈ డబ్బులు?
2000.
2000. 2000. సరే నాన్న, మనము ప్రతిరోజు అంగడికి వెళ్ళడానికి మన చిల్లర కూడా వాడుతూ ఉంటాం.
అవును సార్.
వాటి గురించి కూడా మనము తెలుసుకుందామా? ఇది ఎంత చూడండి.
రూపాయి. రూపాయి.
రూపాయి. ఏమేమి వాడుతున్నారు మీరు చెప్పండి. ఇందులో చూడండి, ఇక్కడ చూడండి.
నేను 10 రూపాయలు ఆడుతాను సార్. నేనైతే రూపాయి.
రూపాయి.
2 రూపాయలు.
మరి ఇది ఎంత నాని?
2 రూపాయలు. 2 రూపాయలు.
2 రూపాయలు.
5 రూపాయలు.
ఇది ఎంత నాన్న చెప్పు?
5 రూపాయలు. 5 రూపాయలు.
5 రూపాయలు. ఇది ఎంత? ఇది 5 రూపాయలు.
5 రూపాయలు.
ఇది నాని?
10 రూపాయలు. 10 రూపాయలు సార్.
10 రూపాయలు.
10 రూపాయలు.
సరే, మీరు రూపాయి చెప్పారు. ఇది 2 రూపాయలు చెప్పారు.
2 రూపాయలు. 5 రూపాయలు.
5 రూపాయలు.
10 రూపాయలు.
10 రూపాయలు చెప్పారు కదా.
రూపాయలు.
అయితే ఇవి కాకుండా మేము చిన్నప్పుడు ఇంకా కొన్ని వాడేవాళ్ళం. ఇది ఎంత చెప్పండి?
50 రూపాయలు. 50 రూపాయలు.
50 రూపాయలు కాదు, ఇది 50 పైసలు.
50 పైసలు.
ఎంత ఇది?
50 పైసలు.
50 పైసలు. మీరు 50 పైసలతో ఇప్పుడు ఏమైనా వాడుతున్నారా? 50 పైసలు తీసుకోకపోతే మీకు అంగడిలో ఏమిస్తారు?
50.
ఏమి ఇవ్వరా? అంటే మీరు 50 పైసలు వాడుకలో లేదన్నమాట ఇప్పుడైతే.
చాక్లెట్ చాక్లెట్ ఇస్తా.
సరే, చిన్నప్పుడు ఇదిగో ఈ 25 అని రాస్తున్నారు కదా, దీన్ని మేము పావలా అంటాం.
25 పైసలు.
పావలా.
25 పైసలు.
ఈ పావలా మారుతుందా అంగళ్ళు ఎప్పుడు? మారదా?
మారుది.
మారుతుందా? మరి ఇదెంతో చెప్పండి.
10 రూపాయలు.
10 రూపాయలు కదా నాన్న, ఇది 10 పైసలు.
10 పైసలు.
ఇది 10 పైసలు.
10 పైసలు.
మరి ఇదెంత చెప్పండి?
5 రూపాయలు.
5 పైసలు. 5 రూపాయలు కదా నాన్న, 5 పైసలు.
పైసలు.
చిన్నప్పుడు 5 పైసలు, 10 పైసలు, 20 పైసలు, 25 పైసలు, 50 పైసలు, రూపాయి, ఇలాంటివి మేము చిన్నప్పుడు మేము వాడేవాళ్ళం. ఇప్పుడు 5 పైసలు, 10 పైసలు, 20 పైసలు, 25 పైసలు, అర్ధ రూపాయి, 50 పైసలు, ఇవి వాడుకలోకి లేవు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది ఎల్లా ఇవి మాత్రమే ఉన్నాయి. ఎంత?
రూపాయి.
రూపాయి,
2 రూపాయలు.
2 రూపాయలు,
5 రూపాయలు. 5 రూపాయలు.
5 రూపాయలు, 10 రూపాయలు.
5 రూపాయలు.
సరే, మీకు ఇక్కడ ఉన్న కొన్ని కరెన్సీ చూపిస్తాను, ఇవేంటో చెప్పండి.
5 రూపాయలు.
5 రూపాయలు,
5 రూపాయలు. రూపాయి.
రూపాయి. నాన్న నువ్వు చెప్పు, ఈ డబ్బులు ఎంత?
2 రూపాయలు. 2 రూపాయలు.
2 రూపాయలు. చూసి చెప్పాలి ఇక్కడ.
5 రూపాయలు.
2 రూపాయలు. ఎంత?
2 రూపాయలు.
2 రూపాయలు. మరి ఇది ఎంత కార్తికే?
5 రూపాయలు.
100 రూపాయలు.
20 రూపాయలు.
20, 20 రూపాయలు.
రూపాయలు. 10 రూపాయలు.
శివాని, శివాని, ఈ డబ్బులు ఎంత నాన్న?
10 రూపాయలు. 10 రూపాయలు. 10 రూపాయలు. 10 రూపాయలు.
సరే, 5 రూపాయలు చూపించు నాన్న. 5 రూపాయలు ఎక్కడుంది? 50 రూపాయలు. 5 పక్కన 0 ఉంటే 50. 5 రూపాయలు. ఇది 5, ఇవి 5 రూపాయలు.
5 రూపాయలు.
రైట్. నాన్న 500 ఎక్కడుందో చూపించు. 500 రూపాయలు. అది 50 రూపాయలు. 5 పక్కన 0 అంటే 500 రూపాయలు. సరే, ఇప్పుడు నేను కొన్ని రూపాయలు ఇస్తాను, అవి ఎన్ని రూపాయలో చెప్పాలి నాకు.
నేను
నాన్న 7 రూపాయి బిళ్ళలు తీనానా అందులోంచి. 7 రూపాయి బిళ్ళలు. 1,
1, 2, 3, 4, 5, 6, 7, 7.
Right, claps. 7 రూపాయల బిళ్ళలు. మైత్రి 6 రూపాయలు తీసుకున్నాను ఇందులోంచి.
4, 5, 6.
రైట్, 6 రూపాయలు. క్లాప్స్. నువ్వు 9 రూపాయల బిళ్ళలు తినానా అందులోంచి.
8, 9.
Right, claps. Karthikeya 8 రూపాయల బిళ్ళలు తినానా. 3,
4, 5, 6, 7, 8.
4, 5, 8. Right, claps. Nani Nani 2 రూపాయల బిళ్ళలు తినానా.
2 రూపాయలది.
నువ్వు తినానా 2 రూపాయల బిళ్ళలు.
1,
ఇది నాన్న రూపాయి. 1.
2.
రైట్, 2. 1, 2. రైట్. ఇక్కడ 5 రూపాయల బిళ్ళలు ఎక్కడ ఉన్నాయో చూడు.
5 రూపాయల బిళ్ళలు
ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టాలి. 5 రూపాయల బిళ్ళలు లెక్క పెట్టు.
3 సార్.
1.
1, 2, 3 సార్.
రైట్, 3 5 రూపాయల బిళ్ళలు ఉన్నాయి. నువ్వు చూద్దురా, ఇక్కడ 10 రూపాయల బిళ్ళలు ఎన్ని ఉన్నాయో చూడు. 1, 2, 2 10 రూపాయలు ఉన్నాయి.
2.
సరే, నేను ఇప్పుడు 2 రూపాయలు ఇస్తాను. ఎన్ని 2 రూపాయల బిళ్ళలు ఉన్నాయో లెక్క పెట్టాలి. ఎవరు లెక్క పెడతారు మీలో?
నేను సార్.
శివాని. శివాని ఎన్ని 2 రూపాయల బిళ్ళలు ఉన్నాయో లెక్క పెట్టానా?
1, 2, 3, 4, 5.
5. రైట్. నీకు కొన్ని నెంబర్స్ చూపిస్తా. ఇది ఎంత?
10.
10. ఇది 5.
5. 5 రూపాయలు.
ఇది
2 రూపాయలు.
2. ఇది రూపాయి.
రూపాయి.
వీటిలో ఎక్కువ డబ్బులు ఏది? రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు. వీటిలో ఏది పెద్దది?
10 రూపాయలు.
10 రూపాయలు పెద్దది. సరే, అదేవిధంగా చూడనా, 5 రూపాయలు, 2 రూపాయలు, రూపాయి. వీటిలో అన్నిటికంటే ఎక్కువ ఏది? 5 ఎక్కువ కదా. నువ్వు చెప్పు, 2 రూపాయలు రూపాయలు ఏది ఎక్కువ? 2 రూపాయలు ఎక్కువ. 10 రూపాయలకు చిల్లర కావాలన్నా, 10 రూపాయలు చిల్లర కావాలంటే ఏమేమి ఇస్తారు?
నేను సార్.
కార్తికేయ నువ్వు చెప్పు, 10 రూపాయల చిల్లర ఏమేమి వస్తాయి?
రూపాయి రూపాయలు సార్.
రూపాయలు ఎన్ని వస్తాయి 10 రూపాయలకి?
10 రూపాయలు సార్.
10 రూపాయలు వస్తాయి. 10 రూపాయలకి రూపాయలు.
10 రూపాయలు.
మరి 5 రూపాయలకి చిల్లర ఏమేమి వస్తాయి? మైత్రి నువ్వు చెప్పు.
5 రూపాయలకి 5 రూపాయలు వస్తాయి సార్.
5 రూపాయలు వస్తాయి. ఇంకా
రూపాయలకి 2 వస్తాయి సార్.
2 రూపాయలు, 2 రూపాయలు, 1 రూపాయి వస్తుంది.
రూపాయి.
అంగడికి వెళ్తే కొనుక్కుంటే 10 రూపాయలకి ఏమేమి వస్తాయి చెప్పాలి.
10 రూపాయలు తినేట.
ఏమేమి తినే వస్తాయి?
క్రికెట్ వచ్చింది, మళ్ళీ లాలీపాప్లు వస్తాయి.
ఆ కురుకురే వస్తుంది, లాలీపాప్ వస్తుంది. ఎన్ని వస్తాయి లాలీపాప్లు?
1 సార్, 3 సార్, 1 సార్.